నెల్లూరు జిల్లా కావలి పట్టణం 8వ వార్డులో కావ్య కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా ప్రజలు పూల వర్షం కురిపిస్తూ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. అవినీతి మరకలు, 420 కేసులు లేని, మచ్చలు లేని పున్నమి చంద్రుడు కావ్య కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు అని ప్రజలు కితాబిచ్చారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటూ తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేశారు.
జై సైకిల్, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్.
ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చాం. ఈ రోజున ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, కావలిలో జరిగే దుర్మార్గాలు అన్ని అరికట్టేందుకు తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని ఆశీర్వదించమని, మిమ్మల్ని దీవించమని అడిగేందుకు మేము ముందుకు వచ్చాం. తప్పకుండా కావలి అభివృద్ధి చెందాలంటే పక్కనే ఉన్నటువంటి మురికి కాలువ, పంట కాలువ చూడండి, మురికి కాలువగా మారింది. గత 5 సంవత్సరాలుగా పూడికి తీసినట్టు బిల్లులు రాసుకుంటున్నారు తప్ప 5 సంవత్సరాల నుంచి పూడికి తీసినటువంటి పరిస్థితులు లేవు. దోమలమయమైనటువంటి ప్రాంతం బాగుపడాలంటే తెలుగుదేశానికి ఓటేయండి. ఈ ప్రాంతంలో ప్రతి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారంటే తెలుగుదేశం హయాంలోనే జరుగుతుంది. ఈరోజు షాదీ మంజిల్ పేరుకే షాదీ మంజిల్గా ఉండింది తప్ప ముస్లిమ్స్కి ఉపయోగపడిన షాదీల్ మంజిల్గా ఉన్నదాన్ని బాగుపడాలంటే తెలుగుదేశాన్ని మనం గెలిపించుకోవాలి. తప్పకుండా సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో షాదీ మంజిల్ అభివృద్ధి కోసం తప్పకుండా తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించి ఇద్దరం కూడా ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తులమే. నిరంతరం కూడా ప్రజల సేవ చేయాలంటే తపనటువంటి వ్యక్తులు. ఏ రోజు కూడా డబ్బు మీద వ్యామోహం కంటే ప్రజల కీర్తి కోసం, ప్రజలు గౌరవించాలి, ప్రజలు ఎదగాలి, సమానంగా మనతో సమానంగా వాళ్ళు కూడా ఎదగాలని కాంక్షించేటువంటి వ్యక్తులు. కాబట్టి మేము ఇద్దరం కూడా ఈరోజు ఆలోచించండి. కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎటువంటి వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. పదే పదే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఓట్లు దగ్గరకు వచ్చినాయి కాబట్టి అందరూ ఓటర్ మహాశయులందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకుని ఎలక్షన్ రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు నొక్కి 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 ఫ్యాను రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్న మీరందరినీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఎన్నికల కార్యక్రమం 8వ వార్డుకి రావడం, మీరందరూ ఇంత ఆనందంగా సంతోషంగా తిరగడం ఇదే కావలిలో మంచి శకునంగా కనపడుతుంది. 8వ వార్డు ప్రజలు చూస్తుంటే ఇప్పుడు ఇంటింటినే చూసినా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా రెండే రెండు లేపుతున్నారు. అంటే తెలుగుదేశమే కనపడుతుంది మొత్తం. మేము చెప్పేది ఒకటే, మనందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకి. లేదంటే ఈ రోజు ఉండే పరిస్థితుల కంటే ఘోరమైన పరిస్థితికి వస్తారు మీరు. కావలి ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు ఆలోచించుకోండి. 2 సెకండ్లే మన బటన్ వత్తేది, కానీ 5 సంవత్సరాలు ఇబ్బంది పడతారు. ఆలోచించుకొని మీరు సైకిల్ గుర్తుకే వేసి కృష్ణారెడ్డి గారిని కావలి ఎమ్మెల్యేగా గెలిపించండి. అంటే నన్ను ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకు తెలుసు ఎంపీ అభ్యర్థి ఎవరో కూడా, ఎటువంటి అతను కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉంటుంది. అతను 14వ తేదీ నుంచి ఇంకా ఎక్కడ పోతాడో మీ ఎవరికి కూడా దొరకడు. ఒక ఫోన్ కాల్ ఎత్తుకునే పరిస్థితి ఉండదు. నమ్మి అతనే నమ్మి ఆ మాటలు నమ్మి అతను చెప్పే దొంగ మాటలు నమ్మి మోసపోవద్దు అని కోరుకుంటున్నాను. అట్టే మీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా నేను చెప్పాల్సిన, నాకంటే మీ అందరికి బాగా తెలిసి ఉంటుంది ఈడ పరిస్థితులు కూడా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, కృష్ణారెడ్డి గారిని గెలిపించండి, నన్ను ఎంపీగా గెలిపించండి. అభివృద్ధి అనేది మీ ముందు ఉంటుంది. మేమిద్దరము కూడా ఆశించేది ఒకటే, ప్రజల పార్టీ ఇది, ప్రజలకి సేవ చేయాలనే వచ్చాము కాబట్టి మీ అందరినీ మళ్ళీ కూడా కోరుకునేది సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపిమని చెప్తాం.